దేశవ్యాప్తంగా రెండు వేల పదిహేను ప్రారంభం నాటికి పద్నాలుగు వందల ఒక్క జైళ్ళున్నాయి మూడు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ఉన్నారు అందులో అరవై ఎనిమిది శాతం రెండు లక్షల యాభై నాలుగు వేల మంది అండర్ ట్రయల్ ఖైదీలుగా శిక్ష అనుభవిస్తున్నారు అంటే కోర్టులో ఇంకా తీర్పు రాకుండానే శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు వీళ్ళు కోర్టు వీళ్ళని దోషులని తీర్పు చెప్పచ్చు నిర్దోషులని తీర్పు చెప్పచ్చు మూడేళ్లైంది సారు నా కొడుకుని జైల్లో పెట్టి తాగి ఎవడనో సంపినాడని పోలీసులు పట్టుకుపోయినరు అసలు వాడికి తాగుడే అలవాట్లేదయ్యా అటుమంటాడు ఒక మనిషిని ఎటు చంపుతుడు సారు మేరా బేటాకు దుబాయ్ మే అచ్చా నౌకరీ మిలా సాబ్ ఓ దస్ దిన్ మే జానే వాలే తా పోలీస్ వాళ్ళోనే గల్తీ కేసు మే అరెస్ట్ కియా అభి వో జైలు మే సాబ్ ఉస్కా పూరా జిందగీ ఖరాబ్ హో గయే సాబ్ బర్బాద్ హో గయే సాబ్ బర్బాద్ హో గయే చిన్న గొడవ జరిగి మా బాబాయ్ సూసైడ్ చేసుకుంటే దానికి కారణం మా అమ్మ నాన్నే నాని వాళ్ళిద్దరినీ జైల్లో పెట్టారు సార్ నాకు తమ్ముడు చెల్లి ఉన్నారు సార్ వాళ్ళకి తిండి పెట్టాలి చదివించుకోవాలి కదా సార్ అందుకే తప్పని పరిస్థితుల్లో పదిహేనేళ్ళకి మారాను సార్ ఇలా జైల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక కథ ఉంది సార్ దాని వెనకాల ఆ కుటుంబాలు పడే బాధ కూడా ఉంది రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ లో సుప్రీం ఒక ఆర్డర్ పాస్ చేసింది సార్ దాని ప్రకారం ఏ నేరానికైనా పడే శిక్షలో సగన్ రోజులు అండర్ ట్రయల్ ఖైదీలుగా ఉన్న వాళ్ళందరినీ కానీ ఈ రోజు దాకా ఎంతమంది అండర్ ట్రయల్ ఖైదీలను విడుదల చేసింది ఏ ఒక్క రాష్ట్రం కూడా లెక్కలు పంపలేదు సార్ మన దేశం ఆర్థిక వ్యవస్థకి ఇచ్చే ఇంపార్టెన్స్ లో టెన్ పర్సెంట్ సామాజిక వ్యవస్థకి ఇచ్చుంటే ఇన్ని తప్పులు జరిగిళ్ల ఐదేళ్ళకోసారి ఎలక్షన్స్ వస్తాయి అన్ని ఉచితంగా ఇస్తా ఉంటారు కానీ న్యాయం మాత్రం ఎందుకు సార్ కొనుక్కోవాల్సి వస్తుంది యా యా ఐ అండర్స్టాండ్ ఫర్ ఇట్ టు ది గవర్నమెంట్స్ నోటీస్ ఐ విల్ థరోలి డిస్కస్ దిస్ విత్ అవర్ లా డిపార్ట్మెంట్ థ్యాంక్ యూ ఇందులో ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించి అండర్ చైల్డ్ ఖైదీల లిస్టు వాళ్ళ కేసుల వివరాలు మొత్తం ఉన్నాయి సార్ అందులో అర్హులైన వారికి ప్రజలకు సెక్షన్ టూ మీద అవగాహన కల్పించండి సార్ హర్ కోయ్ రెస్పాన్సిబిలిటీ దిఖాయి దేశ బహుత్ జల్ది సోషల్ గ్రోత్ సిటిజన్ రెస్పాన్సిబుల్ గా ఉంటే టెన్ పర్సెంట్ గ్రోత్ సార్ అదే పొలిటిషియన్ రెస్పాన్సిబుల్ గా ఉంటే నైన్టీ పర్సెంట్ గ్రోత్ ఎందుకంటే చట్టాన్ని చేసేది వాళ్లే ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేది వాళ్లే కాబట్టి ఐ అండర్స్టాండ్ థ్యాంక్ యూ మిస్టర్ రాజ్ గోపాల్జీ నెక్స్ట్ పార్లమెంట్ సెషన్ లో ఈ విషయం మీద డిస్కషన్ జరిగేలా చూస్తాను వెరీ మచ్ రాజ్ జీ లోపల <Ses> क <Sans> <Sans fits> <Elena> <p warnos>

త్రీ అని తిరగవు ఏ ప్యాంట్ కూడా ఇప్పు ప్యాంట ఇప్పమంటే నిలబడి చూస్తామంటా ప్యాంట్ ఇప్పు డ్రైవర్ కూడా అయిపో ఇప్పు డ్రైవర్ కూడా పోమంటుంటే రెండు చేతుల ప్యాక్ కింద కూర్చో

సంఖ్యల నడుమ నలిగిపోతున్న సోషల్ మీడియా ఇదే నా నెక్స్ట్ యూట్యూబ్ వీడియో ఆర్టీవీ లో కాగా నమస్తే నమస్తే మళ్ళొచ్చి రావు నువ్వు ఈసారి ఏం పోస్టింగ్లు పెట్టచ్చి రావు ఈసారి పైన పడుకుంటేనే కిక్ వస్తుంది అంటున్న పూజ ప్రీత్ అగర్వాల్ వామో గత పెద్ద హీరోయిన్ మీద పోస్టింగ్లు ఎట్లా పెట్టావు నువ్వు నువ్వు ఆమె మేనేజర్ లాగా గలిసి అవుతున్నావు కదా ఇక చూడు ఆ మీద మార్కెట్లో కొత్త పార్పు అనుకున్నదంట దాని మీద వాడుకుంటేనే మంచిగా అనిపిస్తుంది అదమ్మ ట్విట్టర్ లో పెట్టింది నేను యూట్యూబ్ లో పెట్టినా దానికి అందరు గత్తర వచ్చి గాయగా అయ్యి నన్ను ఏడు రోజులు ఇంటికి పంపించారు నీతో గమ్మతుకున్నది రో ఇన్నిసార్లు చూసినా ఏం తేడా వస్తుంది నాకు అర్థం కాదన్న ఓకేనా ఓకే వెళ్ళు ఏంది కొత్తగా జాయిన్ అయినావా పెట్టి వాళ్ళకి యూనిఫామ్ ఇయ్యారు వానికి రెండేళ్ళు సిక్స్ అవడ్డది పొద్దు పొద్దుగా ఏడుకెళ్ళి వస్తారు మీరు వెళ్ళే తొందరగానే ఉన్నాయా అసలు ఏ యూట్యూబ్ ఛానల్ లేనని సబ్క్రైబ్ నా ఛానల్ తెలుసా సో అందుకని అర్జెంట్ గా నువ్వు టీవీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడే కాదు పైన ఒక బిల్లేక ఉంటుంది అది ఒకటి అప్పుడు నీకు ఫ్రెష్ అప్డేట్ ఆర్ టీవీ న్యూస్ చాట్ హే బ్రో హాయ్ ప్రకాష్ ఆర్టీవీ తెలుగు యూట్యూబ్ ఛానల్ ఎండి విత్ వన్ పాయింట్ త్రీ ఫోర్ మిలియన్ సబ్స్క్రైబర్స్ హే బ్రో మెడిటేషన్ సెంటర్లో డీజే పెట్టినట్టున్నది భయ మాట్లాడు నేను మాట్లాడుకుని ఉండలేను ఓ మై పూజా ప్రీత్ గర్వాలు సెవెన్ డేస్ ఎట్లా ఏందో Ebraham? Er du klar til å spise? ఇంతగానం సౌండ్ పొల్యూషనా నేనే డీజే కాని అంటే నాకంటే ఒక్కొక్కరు తురంఖాన్లు ఉన్నట్టు